बोलता नहीं साहब, हमें खाने भी देखा है दो दिन है, हमें भी सारा इधर।
చనిపోయి నాలుగు రోజులు అయింది. ఎమ్మెల్సీ కేసు అది. వాళ్ళు
మాకు డబ్బులే సార్, రెండు రోజులు సార్, రెండు రోజులు ఆయా ఏమైనా ప్రభుత్వం పట్టించుకుంటుందా? రెండు రోజులు సార్, కూలీలా నీళ్ళ ఎవరు పట్టించుకోవాలి? పోలీసులు సార్లు బాగా పట్టించుకుంటున్నారు, లేదని వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటున్నారు, కానీ డాక్టర్లు పట్టించుకోవాలి. కరెక్టే సార్, లేదని వాళ్ళు నీళ్ళ సార్ మాకే ఏమో చేసుకునేది వాళ్ళు సార్.
నా పిల్లల్ని కట్టుకొని నేను నన్ను పట్టుకొని ఏం చేస్తారు? నన్ను మా బావని బయట పెడితే నేను వెళ్ళిపోతాను.
పట్టుకోమ్మా, పట్టుకో, పెట్టుకో, అది పెట్టుకో.
ఇక్కడ ఉండేవాళ్ళు సార్లు డాక్టర్లు అనేది చేస్తాం చేస్తాం అంటున్నారు. ఎక్కడ తిరిగి కర్నూలు కర్నూలు కుళ్ళిపోయిన సార్, కర్నూలు తీసుకుపోయి ఏం చేస్తారు?
ఎవరు చెప్పారు కర్నూలు?
డాక్టర్ సార్లు.
ఎప్పుడు చెప్పా?
నిన్నటే చెప్తున్నారు, మాకంటే అయ్యలేదు. ఆ సరే అని ఉండి పోస్ట్ మార్టం చేస్తామని లోపలికి తీసుకు- కాదు సార్, లోపలికని తీసుకుపోయినారు. పొద్దున ఇస్తామన్నారు, ఎనిమిది గంటలకు అన్నారు, పది గంటలు అన్నారు. ఆ, సరే అన్నాం, అంబులెన్స్ మాట్లాడుకో అన్నారు.
చెప్పింది కదా, డాక్టర్ కి మాట్లాడింది, తీసుకుని పోయి ఇప్పుడు.
ఇప్పుడు మీరు వచ్చిన దానికి వచ్చి
అంత వెయిట్ చేయి.
ఎవరు ఎవరు?
ఎవరు? మధ్యరా.
మా ఊరి ఆదోని, మా పాపని మధ్యగారికి ఇచ్చినాము. మధ్యగారికి ఇచ్చినాము. ఆదోనిలోనే ఉండేది.
బెండమేట్ బెండమేట్.
కాదనా, ఆయన ఎ- ఎలా చనిపోయినాడు ఆయన?
భార్య పిల్లలు లేరని బాధతో తాగి మందు తాగి కొండల మధ్యలో పడిపోయినాడు. మేము ఆరు రోజుల తర్వాత ఆయన్ని చూసుకున్నాము. చూసుకున్న తర్వాత పోస్ట్ మార్టం కానీ పోలీసులు తోలుకొని వస్తే ఇప్పటి వరకైనా మా బావని బయటికి
ఈ శవం తీసుకుపోయి ఎక్కడ తీసుకోపోవాలా? కర్నూలు అయినా కూడా ఎవరు పట్టించుకుంటారు? కుళ్ళిపోయిన శవాన్ని మేమే చూడవాళ్ళము. ఇంకా పురుగులు పట్టింది శవము, పురుగులు పెట్టిందని ఏం చేస్తారు?
ఈ ఆసుపత్రిలో ఎన్ని రోజులు ఉన్నది?
నిన్నటెళ్ళి నిన్న ఇద్దరు నెల్లి.
ఇవ్వలేదా శవం? శవం ఇవ్వలేదా వాళ్ళు?
శవమే ఇల్లేరు సార్. శవం ఇస్తామని తీసుకోవద్దు, ఎవరు కేసు పెట్టలేము, ఏం లేదు. ఇలా చనిపోయినారు, చనిపోయినాడు. హాస్పిటల్ చెప్పినాము, ఎంక్వైరీ చేసినారు పోలీసులు సార్లు. లేదని లేదు, ఎంక్వైరీ చేసి ఆదంలో వచ్చినారు. ఆదంలో పెద్ద హాస్పిటల్ అన్నారు. ఇలా శవం తీసుకొని ఏం చేస్తారు?
తల్లి తల్లి వద్దు వద్దు తల్లి గాయ గాయ
పోలీసులు నిన్నట్టెళ్ళి ముగ్గురు అడుగుతూనే ఉన్నారు.
శాంతిగా ఉండు, అయిపోయా.
శాంతి అని కాదు సార్. కుళ్ళు పని శవాన్ని ఏం చేయాలి సార్? పోయేటప్పుడు కూడా
ఆ, ఎన్ని రోజులే పెట్టుకొని?
పెట్టుకొని ఆ రోజులైంది చనిపోయి.
చెప్పు చెప్పు చెప్పు.
పోయినా డాక్టర్ డాక్టర్ ఏమి ఇంటికి చేర్చుండ్రు కదా.
ఇంటికేం చేర్చు, మా శవాన్ని మాకు బయటకి ఇస్తే మేము తీసుకెళ్తున్నాం అంటున్నాం అంతే.
ఇప్పుడు మీకు ఇస్తారు, దేంట్లో తీసుకుపోతారు?
అంబులెన్స్ అంబులెన్స్ మాట్లాడినాం సార్. అన్ని మాట్లాడినాం, అన్ని రెడీ పెట్టాం.
అయిపోయి
ఎనిమిది గంటలకే ఇస్తామన్నారు వాళ్ళే సార్ వాళ్ళు.
సరే అయిపోయింది.
లేదు సార్, కూలి నీళ్ళ అన్ని తెచ్చిన అన్ని డబ్బులన్నీ ఖర్చు పెట్టుకున్నాము సార్. లేదని వల్ల మీరు వచ్చినారు, న్యాయం జరిగింది, లేదని వల్ల తప్పని రెస్పాన్సిబిలిటీ కావాలి కదా సార్. ఇప్పుడు మా అంటే సరిపోయింది, వేరే వాళ్ళు కూడా మాకు ఏం తెలియదు, మాకు ఏం తెలియదు.
భర్తకి ఏమీ తెలియదు మా బావ.
ఇప్పుడు ఎవరు మాకు లేరు సపోర్ట్.
నాకు కూడా బాధ అయింది, చేసినాం.
మీరు రాకుంటే ప్రభుత్వ హాస్పిటల్ ఎవరు పట్టించుకోవాలా?
గవర్నమెంట్ అనేది ఏంటికి రైతులకే కదా సార్.
ధర్నా లేకపోతే మా పరిస్థితి ఏంటి?
ఉందామా, మీరు కూర్చోండి.
దగ్గర వాపస్ వస్తున్నాను.
మా బావని
సార్ ఉన్నాడు.
మాకు తినడానికి డబ్బులు లేకున్నట్లున్నారు.
ఏం ప్రాబ్లం ఏమ్మా ఇప్పుడు? ఎప్పుడు ఎవరు ఫోన్ చేసింది? ఏం ప్రాబ్లం ఏం చెప్పండి ఫస్ట్.
సార్ మా నిన్న వచ్చినాం సార్ పోస్ట్ మార్టం కానీ.
ఒకరు ఒకరు చెప్పండి.
పోస్ట్ మార్టం కానీ నిన్న వచ్చినాము. ఈ రోజు పొద్దున ఉదయం కల్లా ఇచ్చేస్తాం మీ బాడీ మీకు ప్యాక్ చేసి అని చెప్పి అన్ని అనుకూలం చేసుకొని పెట్టినాము. డాక్టర్లు చూసి సంతకాలు పెట్టుకోకున్నట్టున్నారు. పోలీసు వాళ్ళు బతిమలాడుతున్నారు, అందరు బతిమలాడుతున్నారు. డాక్టర్ కా- డాక్టర్ కాలు పట్టుకుని పోతే మీరు ఎవరు పక్క జరగండి, ఎందుకు వచ్చినారని నూకేస్తున్నారు.
కా- కా- కాదమ్మా, ఒకటి ఇప్పుడు పొద్దు ఎవరు డబ్బులు ఎవరు పంచినారని చెప్తారు కదా, ఎవరో చెప్పినారు అందరికి డబ్బులు పంచినామని చెప్పినారు కదమ్మా.
ఉన్న డబ్బులన్నీ రావడానికి ఆటోలో ఆటోలో వేసుకోవడానికి ఆటో బాడుగలు ఉన్నాయి సార్. ఐదు వేలు ఆరు వేలు పెట్టుకొచ్చుకున్నాం సార్ మేము.
ఆ?
ఐదు- ఐదు వేలు ఆరు వేలు పెట్టుకొచ్చుకున్నాం సార్.
అది వద్దు, వద్దులేమ్మా. హాస్పిటల్లో ఎవరికి ఇవ్వలేదు కదా, అదే చెప్పొద్దండి.
ఎవరికి ఏమీ లేదు సార్.
ఒకటి.
హాస్పిటల్కి ఎవరికి
ఇప్పుడు ఏం ఎవరు మీకు అబ్జెక్షన్ చేస్తున్నారు?
ఎవరేం అబ్జెక్షన్ లేదు సార్.
సైన్ పెడితే మా బాడీ
కర్నూలు కర్నూలు అంటున్నారు, కర్నూలు కుళ్ళు పైన శవాన్ని ఏం చేస్తారు సార్?
చేస్తున్నారు.
चल रहा काम चल रहा वो.
డాక్టర్ సార్ మొక్కినా కూడా మీరు ఎందుకు వచ్చినారని ఇలా పోతున్నాడు.
డాక్టర్
ఆ డాక్టర్ అక్కడ ఉన్నాడు సార్.
మాట్లాడదాం.
మాకు తినడానికి డబ్బులు లేకుండా అయిపోయినాయి.
నిదానంగా నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల కూలి నీళ్ళు
उसका नाम पूछो भाई, उसका नाम पूछो.
డబ్బులు లేవు, ఏం చేయాలా?
న్యా- న్యాయం జరుగు- చూడ- మా అమ్మా, న్యాయం జరుగుతుంది. మా సార్ వచ్చినాడు, మేము వచ్చినాము. మీకు న్యాయం చేసే వరకు మేము ఇంటికి పోం. అయిపోయినా? ఒకటే.
నా మొగుడికి ఏమి తెలియదు సార్.
నేను చెప్పేది వద్దమ్మా తల్లి. నేను
మా బావని బయటికి పెట్టండి సార్. ఇంతకంటే
పెడతారులాగా పెడతారు.
వద్దొద్దు.
సార్, ఏది కావాలన్నా మాకు ఓపిక నశించిపోయిందన్నా.
మీరు అమ్మా తల్లి తల్లి తల్లి, ఇప్పుడు ఊరుకుంటున్నామ్మా.
అందరినీ అడిగి
మీ- ఇంకా మీ మీ పోస్ట్ మార్టం అంతా పంపించే మిమ్మల్ని ఇంటికి పోతా. అయిపోయినా? మీరు భోజనం చేపిస్తాం కొద్దిగా ఐదు నిమిషాలు ఇవ్వండి. పిల్లలకంతా ఇచ్చినారా?
పిల్లలకు అన్నం పెట్టడానికి డబ్బులు ప్రభుత్వ హాస్పిటల్లో పట్టించుకోకుంటే ఎట్లా?
అండి. కాదమ్మా, నాకు మా- చెప్పేది విను. ఇప్పుడు
మీరు వచ్చి న్యాయం చేస్తున్నారు. ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు?
నేను చెమ్మ అమ్మా తల్లి, ఒక ఒక నిమిషం అమ్మా. కష్టాలు ఉంటాయి, లేదని లేదు, నీ కష్టాలు ఉంటాయి. నేను ఏం చెప్తున్నాను, ఇప్పుడు నేను ఎమ్నూరు దగ్గర దగ్గర పోయి వాపస్ వచ్చిన ఆ, చేసినారు. నేను వచ్చినాను. ఏమ్మా, మీకు న్యాయం జరుగుతుంది. నేను లేకుంటే కూడా మా సార్ ఉంటాడు. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. అయిపోయినా? మీ మీకు అయ్యే వరకు, మీకు ఆటోలు పంపించే వరకు మేము ఇక్కడ ఉంటాం. అయిపోయినా? ఆ, ఏమ్మా, మీరు భోజనం ఒకసారి ఇచ్చినట్టు కదా, పిల్లలు భోజనం చేయండి. ఆ? కూర్చోండి, ఆడ కూర్చోండి, మీరు ఆడ కూర్చోండి.
రోజులైంది తెచ్చింది. నిన్న మధ్యాహ్నం తెచ్చిన పన్నెండు అట్లా అయింది.
పేరేమైనా?
నెట్టకంటి.
ఏం పని చేస్తున్నాడు?
బేల్దార్ పని చేస్తాడు.
వెళ్దారు. ఏ- ఎందుకు అసలు ఏమైంది?
దా- తాగి అలా పోయినాడు, ఊరు అవతల పోయినాడు.
భార్య పిల్లలు
భార్య పిల్లలు లేరు, రెండేళ్ళ ఇడిచిపెట్టి భార్య కూడా పడిపోయింది, అంతా అయిపోయింది. ఏమో దేవరికి ఊరని పోయినాడు.
ఎవరికి పోయినాడు?
అది వేరే ఊరికి పోయినాడు దేవరికి అని.
ఆయన సొంతూరు ఏదన్నా? సొంతూరు ఏది?
సొంతూరు మధుగిరి.
ఓకే.
మధుగిరి సొంతూరు వచ్చి.
చనిపోయింది ఆడ అతను?
చనిపోయింది ముతుకీర్లో.
మరి మీకు తెలియదు అప్పుడు ఆడ చనిపోయింది?
అంటే ఆడ దేవరని పోయినారు. మొన్న మంగళవారం ముత్తుకూరులో దేవరైంది కదా, పోయినారు. పిలిచినారు కదా ఫ్రెండ్స్ గ్రెండ్స్ అని పోయినారు. వాళ్ళ అక్క చేసింది, పోయినారు. బాగానే తిన్నారు, అంతా చేసినారు. కాగులు గీగులు అంతా అయింది. కూర గీర బాగా నరికినాడు, అంతా నరికినాడు. మధ్యాహ్నం కరెక్ట్ రెండు గంటల నెలలు లేడు అని ఉన్నాము. రాలేడు ఎక్కడికైనా పోయింటే అలా ఊరికి గీరికని ఊకే ఉన్నాము అంతే. ఇంకా చూడలేము. ఇంకా ఆడిడు బుడికినాము, నాలుగు రోజులు బుడికినాము, నాలుగు రోజులు కూడా దొరకలే. ఆరో రోజుకి ఇట్లా ఉన్నాడు, ఇట్లా దగ్గర పన్నాడు, గుండె సైడ్ రెండు గొర్రెలు కాసుకునే వాళ్ళు చెప్పినారు మాకు, ఇట్లా ఇట్లా ఊర్లో ఇట్లున్నాడు, ఎవరు శవం అది, మా ఊర్లో అంటే ఎవరిది లేదంటే ఇట్లా ఇట్లా పలానా అంటే ఇట్లా అయ్యాము పారిపోయి చూసింది.
గొర్రెలు కాసుకునే వాళ్ళు పోయి
ఆ చైను ప్యాంటు అని గుర్తులు బట్టి మా వాడే అని చెప్పినారు. అంతే సార్. నిన్న తెచ్చింది కర్నూలుకి కర్నూలుకి అంటున్నారు. చచ్చిపోయిన కుల్ శవాన్ని ఏం చేస్తారు? మమ్మల్ని ఇస్తే మేము తీసుకుపోతాం అంటున్నాము. కేసు గీసు ఏం పెట్టలేము. సార్ వాళ్ళు ఎంక్వైరీ చేసినారు, ఏం లేదు, శత్రు గిత్రు ఏం లేదు. అతనేమో తాగినాడు, ముందు తాగినాడు, చనిపోయినాడు అంతే. డ్రింకింగ్ చేసి చనిపోయినాడు అంతే. ఆ శవం ఇయ్యి అంటున్నాం. నిన్న మెద్ద నెల్లి సాయ- రాత్రి ఐ- సాయం- పొద్దున్న రాని పది గంటలకి అన్నారు. ఇప్పుడు అడుగుతుంటే అసలు రెస్పాన్సిబిలిటీ కావాలి. సార్ వాళ్ళు కాళ్ళు మొక్కుతుంటే అసలు మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడ పైకి అంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఎందుకు? ప్రజలకే కదా. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అయితే డబ్బు ఉన్నోళ్ళు డబ్బు చూసుకుంటారు. మాము లేని వాళ్ళు వెల్దర్ పని చేస్తేనే మాకు అన్నం తట్లకి, లేకుంటే లేదు.